Super star prince Mahesh Babu Tollywood ప్రజల మనసులను కొల్లగొట్టిన star hero Mahesh Babu heroine నమ్రతను ఎదిరించి పెళ్లి చేసుకున్న గ్రేట్ పర్సన్. మహేష్ బాబే కాదు, తన తండ్రి కృష్ణ కూడా విజయ నిర్మలను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే కృష్ణ గారికి లేడీ బాస్కి సంబంధం ఏంటి? మహేష్ బాబుకి vijayashanti ఏమవుతుంది? ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ఘట్టమనేని శివరామకృష్ణ సూపర్ స్టార్ కృష్ణగా మనందరికీ సుపరిచితుడు. ఆయనకి ఇద్దరు భార్యలు. మొదటి భార్య ఇందిరాదేవి, రెండో భార్య vijaya nirmala. ఈ పెద్ద భార్య ఇందిరాదేవికి పుట్టిన వాళ్లే రమేష్ బాబు, పద్మావతి, manjula, మహేష్, ప్రియదర్శిని. ఇందులో మనకు రమేష్ బాబు, manjula, మహేష్ బాగా తెలిసిన వాళ్ళు. రమేష్ బాబు కొన్ని సినిమాలకు హీరోగా చేయగా manjula కొన్ని సినిమాల్లో నటించి ప్రొడ్యూసర్గా చేసింది. ఇక మహేష్ బాబు గురించి తెలుగు అభిమానులకు చెప్పాల్సిన పనే లేదు. కృష్ణ గారి రెండో భార్య vijaya nirmala tollywood ఎంతో పేరు ఉన్న కృష్ణ రెండో భార్యగా పెళ్లి చేసుకుంది అందరికీ తెలిసిందే. మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండానే విజయ నిర్మలను పెళ్లి చేసుకున్నాడు. విజయ నిర్మలను పెళ్లి చేసుకున్నాక కూడా ఇందిరాదేవితో కలిసే ఉన్నాడు. స్వతహాగా ఇందిరాదేవి చాలా మృదు స్వభావి, చాలా నెమ్మదస్తురాలు. అందుకే ఆమెకు మీడియా ముందుకు రావడం ఇష్టం ఉండదు. విజయ నిర్మలను పెళ్లి చేసుకున్నాక కొన్ని సంవత్సరాలకు కృష్ణకు చిన్న కూతురు పుట్టింది. సినిమాల్లో జోడీగా నటించిన విజయ నిర్మలపై ఇష్టం పెరిగి ప్రేమగా మారి వివాహం చేసుకున్నాడు. ఇందిర ఆ సమయంలో కృష్ణకు అడ్డు చెప్పలేదు. తాను మాత్రం కృష్ణకు భార్యగానే ఉండాలనుకుంది. దాంతో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే కృష్ణ విజయ నిర్మలను పెళ్లి చేసుకున్నాడు. కృష్ణ సినీ కెరియర్లో చాలా కీలక పాత్ర పోషించింది, ఈ విషయంలో ఏ సందేహం లేదు. విజయ నిర్మలను పెళ్లి చేసుకున్నాక కూడా ఇందిరాదేవిని గాని పిల్లలను కూడా ఏనాడు చిన్నచూపు చూడలేదు. ఇప్పటి వరకు ఎలాంటి విభేదాలు లేకుండా రెండు ఫ్యామిలీలు కలిసి ఉంటున్నాయి. పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఇందిరాదేవి, విజయ నిర్మలాలు కలిసిందే లేదు. అయితే కృష్ణ వాళ్ళ విజయ నిర్మలాకు పిల్లలు పుట్టలేదు. అయితే అప్పటికే విజయ నిర్మలాకు కొడుకు ఉన్నాడు. ఆమె మొదటి భర్త కొడుకు నరేష్. మొదటి భర్త నుంచి విడాకులు తీసుకుని కృష్ణను పెళ్లి చేసుకుంది. అటు కృష్ణ ఫ్యామిలీని వదులుకోలేదు, ఇటు విజయ నిర్మల తన కొడుకుని వదులుకోలేదు. విజయ నిర్మల మొదటి భర్త vijaya lalitha అన్నయ్య కెఎస్ మూర్తి. vijaya lalitha ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించింది. ఈమె tollywood ఒక దశాబ్దం పాటు ఒక ఊపు ఊపింది. ఈమె vijayashantiకి పిన్ని వరుస అవుతుంది. అంటే vijaya lalitha అక్క కూతురు. vijayashanti ప్రిన్స్ మహేష్ బాబుకి స్వయంగా వదినవుతుంది. క్లియర్గా చెప్పాలంటే విజయ నిర్మల మొదటి భర్త చెల్లెల కూతురు vijayashanti. vijayashanti, vijaya nirmala, vijaya lalitha వీరు tollywood ఒక ఊపు ఊపేశారు. vijaya lalitha అప్పట్లో హీరోలతో సమానంగా రాణించేది. లేడీ బిగ్ బాస్ గా ఈమెకు పేరు. vijaya nirmala డైరెక్షన్ చేసి ఏకంగా గిన్నీస్ బుక్కే ఎక్కారు. ఇక vijayashanti తన సినిమాల్లో తానే హీరో. ప్రస్తుతానికి రాజకీయాల్లో రాణిస్తుంది. మహేష్ బాబుకి vijayashanti వదిన వరుస అవుతుందని tollywood సినిమా అభిమానులకు చాలా తక్కువ మందికే తెలుసు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.